హాయ్ అండి, ఈరోజు మా పాపకు చెవులు కుట్టిద్దామని మార్నింగ్ లేచి పూజ చేసుకొని ఆమెను మంచిగా రెడీ చేసి కాసేపు ఇంట్లో ఆడుకుంది. వాళ్ళ అక్కతో ఆడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంది. చెవులు కుట్టించుదామని జ్యువెలరీ షాప్కి తీసుకువెళ్ళాము. అక్కడ ఆయన మంచిగా కుట్టడానికి అన్నీ రెడీ చేసుకున్నాడు, కుడుతున్నాడు ఆమెకి. పక్కన వాళ్ళ అత్తయ్య అందరూ ఉండి ఆమెను ఏడవకుండా చూద్దామని చెప్పి చేసిర్రు. ఒక చెవు కుట్టడం అయితే అవుతుంది. కానీ ఫస్ట్ కుడుతున్నప్పుడు తను ఏదో అనుకుంది, తర్వాత కుట్టాక చాలాసేపు ఏడ్చిందండి. దాన్ని మంచిగా చేసుకుంటూ సెట్ చేస్తూ
ఏం లేదు.
ఒక చెవు అయితే కుట్టడం రెడీ అయింది.
వైష్ణవి, మరి నువ్వు గుడ్ గర్ల్ అంటగా.
ఆ, అబ్బా,
ఉమ్?
ఆమెకి గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉంది.
ఇప్పుడు ఫోర్ ఇయర్సా, త్రీ ఇయర్స్?
త్రీ కంప్లీట్ అవుతుంది.
ఇంకా స్పీడ్ కాలే.
వాళ్ళ అన్నయ్య అందరూ వచ్చి ఆమెను ఆడిపించారు.
మీరు తీస్తారు అయిపోతాడు.
పోలేట్టుంది దాంట్లో, పోలే ఇంకా హోల్లకు.
ఆడిపించినా కూడా చాలా పెద్దగా ఏడ్చింది కాసేపటి దాకా.
హోల్లో పోయింది అది, పోలేగా.
కొంచెం లూజే ఉంచండి.
ఆహా, హోల్లో పోలే ఇంకా అది.
ఒక చెవు అయితే అయిపోయింది, ఇంకో చెవు కుడుతున్నారు. అయిపోయింది ఇంకో చెవు కూడా. ఇప్పుడు మంచిగా ఆమె కొంచెం కూల్ కావడానికి మళ్ళీ బయటికి తీసుకెళ్ళి తనకి ఐస్ క్రీము, కూల్ డ్రింక్ అవి కొనిచ్చి తీసుకొచ్చాము. అయి అయిపోయిందండి. రెండు చెవులు కుట్టినాక చూస్తే ఇలా ఉంది, మంచిగా ఉంది కదా. ఏడుస్తూనే ఉంది. తర్వాత ఇంటికి వచ్చాక తను ఐస్ క్రీమ్ తింటూ మంచిగా ఉంది. మాకు చెవులు కుట్టిన ఆయన, మా పాపకి చెవులు కుట్టిన ఆయన. Thank you.